హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back kalanjali kalalu. ఈరోజు వీడియోలో పులగంను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి మొదటి గురువారం రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే పులగము చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. ఈ పులగంని ఇప్పుడైతే తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు గ్లాసుల బియ్యంను వేసుకోవాలి. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం బియ్యంను వేసుకున్నామో అదే గ్లాస్తోని పెసరపప్పును ఒక గ్లాస్ వేసుకోవాలి. ఈ బియ్యము పెసరపప్పును ఒకసారి మిక్స్ చేసుకొని నీళ్ళను పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇప్పుడు మరలా ఇందులోకి నీళ్ళను వేసుకొని పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ను పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలను, కాల్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఇవి వేగిన తర్వాత అందులోకి రెండు రెమ్మల కరివేపాకును అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పును నీళ్లను వంపేసి ఇందులోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పోపంతా ఈ బియ్యము పెసరపప్పుకు పట్టే విధంగా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనము రెండు గ్లాసుల బియ్యంను తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్క గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పున నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. అలాగే పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి, దానికి కూడా ఒకటి కాల్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. టోటల్గా ఐదు కాల్ గ్లాస్ వాటర్ని వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మూడు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా మూడు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, రెడీ అయిపోయింది పులగము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చండి. చూడండి, ఒక సైడ్ నుంచి కలపాలండి. నేను చెప్పిన కొలతలతో చేయండి, pulagam చాలా పొడి పొడిగా వస్తుంది. ఈ పులగంను ఇలా ఒట్టిగానే తినేసేయచ్చండి, లేదంటే పల్లీ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో మొదటి గురువారం లక్ష్మీదేవి అమ్మవారికి ఈ పులగంను ఇలా తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి kalanjali kalalu. Thanks for watching.